మనం ఇప్పుడు చిన్న పల్లెటూరు అయిన రామేశ్వరం అనే గ్రామాన్ని చూస్తున్నాం. ఎటువైపు చూసినా పచ్చటి పొలాలు, పక్షుల కిలకిలా రావాలతో ఎంతో అద్భుతంగా ఉంది. చూడముచ్చటైన రామేశ్వరం గ్రామంలో ఒక చిన్న కుటుంబం. ఆ కుటుంబంలో రామరాజు, ఆయన భార్య సుమతి ఉండేవారు. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు. వారి పేర్లు రవి, రమ్య. వాళ్ళిద్దరూ కవలలు. రామరాజు పేరుకు తగ్గట్టే తెలివైన, బలమైన వ్యక్తి. అతనిది ప్రేమ వివాహం కావడంతో రామరాజు అంటే అందరికీ చిన్న చూపు. కానీ తాను ఎవ్వరికీ అపకారం చేసే వ్యక్తి కాదు. తన పిల్లలను బాగా చదివించి పెద్ద స్థాయికి తీసుకెళ్లడమే ఆయన కోరిక. రామరాజు ఒకనాడు పొలంకి వెళ్ళి వస్తుండగా ఆ రోజు వాళ్ళ పిల్లల 10వ తరగతి ఫలితాలు కావడంతో రవి, రమ్య మంచి మార్కులు సాధించి రామరాజుకి ఆ వార్తను చెప్పారు. సంతోషంతో రామరాజు చాలా దూరం అయినా పక్క ఊరికి వెళ్ళి తన సంపాదన లేకపోయినా మరుసటి రోజు కూలీని అప్పుగా తీసుకొని ఆ డబ్బుతో ఒక కేకు తీసుకొని వచ్చాడు. తీసుకున్న కేకు తన పిల్లలకు ఇవ్వగానే వాళ్ళు ఎంతో సంతోషంతో తిన్నారు. ఆ రోజు రాత్రి రామరాజు నిద్రపోకుండా ఆనందంతో మురిసిపోతున్నాడు. రాత్రి 11 అయింది. అయినా రామరాజు నిద్రపోలేదు. పక్కన ఉన్న సుమతి, ఏంటండి ఆ ఆనందం? ఊరిలో ఎవరు పాస్ అవ్వనట్లు మీ పిల్లలు మాత్రమే అయినట్లు విడ్డూరంగా ఆనందపడుతున్నారు అని అంది. అవునే, నా పిల్లలే చదువుతున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మా నాన్న నన్ను చదువుకోరా అని ఎంత చెప్పినా మా నాన్న మీద కోప్పడ్డా, గొడవలు చేశా. చదువు విషయంలో మా నాన్న ఎంత చెప్పినా వినలా. మా అమ్మ కూడా నీలాగే నన్ను వెనకేసుకొచ్చారు. కానీ నా పిల్లలు నేను కడుపు నిండా పెట్టినా పెట్టకపోయినా ఏం కావాలని అడగకుండా ఇంత బాగా చదువుతుంటే ఆనందపడక ఎలా ఉండమంటావు అంటూ సుమతికి చెప్పాడు. మరుసటి రోజు ఉదయం రామరాజు పొలానికి వెళ్తుండగా రవి నాన్నతో నేను వస్తా నాన్న అన్నాడు. రామరాజు కాదనలేక సరే అని రవిని పొలానికి తీసుకెళ్లాడు. అలా రోజు రవిని రామరాజు పొలానికి తీసుకెళ్తూ వ్యవసాయాన్ని మొత్తం నేర్పించాడు. చాలా రోజుల తర్వాత కాలేజీ స్టార్ట్ కావడంతో అక్కడ తన పిల్లలను చేర్చడానికి వెళ్ళాడు. గవర్నమెంట్ కాలేజీలో అయినా జాయిన్ చేద్దామని వెళ్ళాడు. అక్కడ ఫీజు కూడా తన స్తోమతకు మించి ఎక్కువగా ఉన్నా వాయిదా పద్ధతి కట్టేందుకు ఒప్పందం కుదుర్చుకొని తన పిల్లలను తీసుకొని సాయంత్రానికి ఇంటికి వచ్చాడు.
సుమతి బాధగా ఉన్న భర్త రామరాజుని చూసి ఏమైందండి అనగా జరిగిన విషయం చెప్పగా సుమతి మన స్తోమతకు మించి చదివించాలనుకోవడం మన తప్పే అంటూ తన పిల్లలను బాగా చదివించాలనుకోవడమే తన లక్ష్యం అని చెప్పాడు. తర్వాత రోజు నుండి రవి రమ్యలు చాలా సరదాగా చదువుకోవడం ప్రారంభించారు. వాళ్ళు ఆటల్లోనూ మరియు చదువులోనూ చాలా సమర్థవంతంగా ముందుకు వెళ్తున్నారు. అలా గడుస్తూ సంవత్సరం పరీక్షలు వచ్చాయి. రవి రమ్యలు చాలా మంచి మార్కులు సాధించారు. ఆ విషయం రామరాజుకి చెప్పడానికి ఇంటికి వస్తారు. రాగానే రామరాజు మంచంలో ఉంటాడు. ఆనందంతో వచ్చిన రవి రమ్యలు చాలా బాధతో మంచంలో ఉన్న నాన్నను చూసి బాధపడ్డారు. తమ మార్కులను చెప్పగా రామరాజు చాలా సంతోషిస్తూ తాను ఉన్నా లేకపోయినా మీరు ఇలానే చదవాలని, గొప్ప స్థాయికి వెళ్ళాలని చెప్తాడు. అలా అనకండి నాన్న, మేము బాగా చదువుకుంటాము అని చెప్తారు రవి రమ్య. ఆ రోజు సాయంత్రం భోజనం చేస్తూ తన కుటుంబం ఆర్థికంగా చాలా తగ్గిపోయిందని, తాను పని చేయకపోతే ఇల్లు గడవడం కష్టమని తెలుసుకున్న రవి తన చదువుని ఇంటి దగ్గర నుండి చదువుకుందాం అనుకున్నాడు. ఆ విషయాన్ని మరుసటి రోజు సాయంత్రం రామరాజుకి రవి చెప్పాడు. ఆ మాట విన్న రామరాజు కోపంతో, నువ్వేం మా బాగోగులు చూడాల్సిన అవసరం లేదు, నువ్వు వ్యవసాయం చేస్తే తినేవాళ్ళు కూడా ఎవ్వరూ లేరంటూ బదులు చెప్పాడు కోపంగా. తన బాధను అర్థం చేసుకున్న రవి, నాన్న నేను చదువు ఆపడం లేదు, ఇంటి దగ్గర నుండి పనులు అయ్యాక చదువుకుంటాను, రమ్య మాత్రం కాలేజీకి వెళ్ళి చదువుకుంటుంది అని చెప్పాడు. రామరాజు ఆడపిల్లని చదివిస్తే ఆమె కంటే చదువుకున్న వాడికి ఇచ్చి పెళ్లి చేయాలి, అలా చేసే అంత స్తోమత నాది కాదు అని చెప్పగా రవి, నేను చదువుకుంటే నాకు జాబ్ వస్తే పెళ్లి చేసుకొని జాబ్ లేక రమ్య తన పెళ్లి చేసుకున్న ఇంట్లో మళ్ళీ ఇలానే బ్రతకాలి, తాను చదువుకుంటే అలా జరగదు అని ఒప్పించాడు రవి. మరుసటి రోజు అనుకున్నట్లుగానే రమ్య కాలేజీకి వెళ్ళడం జరిగింది. రవి పొలం పనులు చూసుకుంటున్నాడు. కొన్ని రోజుల తర్వాత రవి ఒకరోజు పొలం నుండి ఇంటికి వస్తుండగా రవి వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద గొడవ జరగడం రవి గమనించాడు. తన ఇంటికి త్వరగా రావడం మొదలుపెట్టాడు. అక్కడ రామచంద్ర అనే ఆయన రవి వాళ్ళ నాన్న అప్పు తీసుకున్న డబ్బుల కోసం వచ్చాడు. రామచంద్ర ఇలా అంటున్నాడు, ఏమయ్యా రామరాజు, గత 3 నెలల ముందు నీ కొడుకు కాలేజీ కారణం చెప్పి డబ్బులు అప్పుగా తీసుకున్నావు. 6 నెలలుగా ఇదిగో ఇచ్చేస్తా అదిగో ఇచ్చేస్తా అన్నావు. కానీ ఇప్పుడు సంవత్సరం అవుతుంది. నీ బంధుమిత్రులు నీకు ఎవ్వరూ సాయం చేయకపోయినా ఏదో మంచోడివి కదా అని నీకు అప్పుగా డబ్బులు ఇస్తే ఇప్పటి వరకు తిరిగి ఇవ్వకపోవడం ఏమన్నా న్యాయమా చెప్పు? ఆ డబ్బులు నువ్వు నిజంగానే నీ కొడుకు ఫీజు కోసం తీసుకున్నావా, లేక ఇంకెవరికైనా ఇవ్వడానికి తీసుకున్నావా?
నీ కొడుకేమో ఇక్కడ పొలం పనులు చేస్తూ వ్యవసాయం చేసుకుంటున్నాడు. నువ్వేమో మంచాన పడ్డావు. నీ బంధుమిత్రులు నీకు అడుగుదామంటే నీతో మాట్లాడే నాథుడే లేడు అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ రామరాజును అవమానిస్తున్నాడు. రవి చేసేదేమీ లేక అవన్నీ వింటూ ఎలాగైనా నేను కట్టేస్తాను అంటూ తిరిగి బదులిచ్చాడు. రామచంద్ర ఇలా అంటున్నాడు, ఎలా ఇస్తావు రవి? ఎన్ని రోజుల్లో ఇస్తావు? అసలు ఇస్తావా? నువ్వు మీ నాన్నలా మాటలు చెప్తావా అంటూ అడగగా, లేదు మామయ్య, నేను త్వరలోనే ఇచ్చేస్తాను, ఇంకో 3 నెలల్లో ఖచ్చితంగా ఇచ్చేస్తాను అంటూ బదులిచ్చాడు. తమ ఊర్లో ఉన్న పిల్లలు పెద్దవాళ్ళు రవిని ఎంత అవమానిస్తున్నా అవమానాలు అన్నీ దిగమింగి తన పని ఏంటో తాను చూసుకుంటూ తల వంచుకొని ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఆ మాటల్ని ఏమీ ఇంట్లో చెప్పేవాడు కాదు. అలా కాలం సాగుతూ ఉంది. రమ్య మాత్రం హాస్టల్లోనే ఉంటూ చదువుకుంటుంది. తనకు కావాల్సిన చదువుకు డబ్బులు అన్నీ రవి చూసుకునేవాడు. రవి ఎన్నిసార్లు రమ్యని ఇంటికి రమ్మన్నా నేను ఉద్యోగంతోనే ఇంటికి వస్తాను అనే మొండి పట్టు కూర్చుంది రమ్య. రమ్య ఆనందంగా ఇంటికి బయలుదేరి వస్తోంది. దారి మధ్యలో బస్సులో వస్తుండగా చిన్నప్పుడు వాళ్ళకి జరిగిన కష్టాలు, అవమానాలు అవన్నీ రమ్య కళ్ళ ముందు కదలాడుతున్నాయి. పట్టరాని సంతోషంతో తనకి జాబ్ వచ్చిందనే విషయాన్ని ఇంట్లో ఎలాగైనా చెప్పాలని ఆనందంతో వస్తూ ఉంది. తన ఇంటి ముందుకు రాగానే ఒక టై ఇన్షర్ట్ వేసుకున్న అబ్బాయి కనిపించాడు. అతనే రవి. అన్నయ్య, ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఏంది ఈ డ్రెస్లో అని అడగగా రవి గట్టిగా ఊపిరి పీల్చుకొని, నేను గ్రూప్స్ ప్రిలిమ్స్ మెయిన్స్ క్లియర్ చేశాను. నేను ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను రమ్య అని అనగానే రమ్య ఆనందం పట్టలేక సంతోషంతో ఆశ్చర్యంతో ఒక్కసారిగా కళ్ళు నీళ్లు పెట్టుకుంది. నీకు అంతా మంచి జరుగుతుంది అంటూ రవిని ముందుకు సాగనంపింది. అలా ధైర్యంగా ఇంటర్వ్యూకి వెళ్ళిన రవి తన తెలివితేటలతో తనకున్న సామర్థ్యంతో ఇంటర్వ్యూలు అన్నీ అవలీలగా దాటాడు. ఇంటికి వచ్చి రమ్యని ఆనందంగా పలకరిస్తూ, నా ఇంటర్వ్యూ బాగా జరిగింది, గ్రూప్ 1 జాబ్ నాకే రావచ్చు అని చెప్పగా సంతోషంతో రమ్య, నాకు టీచర్ జాబ్ వచ్చింది అన్నయ్య, మన పక్క ఊర్లోనే పోస్టింగ్ అంటూ చెప్పగా రవి కూడా చాలా సంతోషించాడు. ఇక మన కష్టాలన్నీ తీరిపోయాయి అనుకుంటూ ఇద్దరూ ఆ రాత్రి ఆనందంగా గడిపారు. ఒక వారం రోజుల తరువాత రవి అనుకున్నట్టుగానే ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయాడు. తను మంచి ఫలితాలతో పాస్ అవ్వడం రవికి ఎనలేని పేరును కీర్తిని తీసుకొచ్చింది. ఇక మొదటి రోజు ఉద్యోగానికి వెళ్ళడమే మిగిలింది.
మొదటి రోజు ఆఫీసుకు వెళ్ళి తన నైపుణ్యాలతో, తనకున్న సామర్థ్యంతో అక్కడ ఉన్న జిల్లాని అభివృద్ధి చేయడం మొదలుపెట్టాడు రవి. తెలియకుండానే నెల రోజులు గడిచిపోయాయి. తనను ఐఏఎస్ అయినట్టు వాళ్ళు ఊరు వాళ్ళకెవ్వరికీ తెలియదు. ఒకరోజు రవి తన పని ముగించుకొని ఇంటికి రావాలని అనుకుంటూ తన ప్రోటోకాల్ ప్రకారం ఇంటికి వెళ్ళడం మొదలు పెడతాడు. వాళ్ళ ఊరు చాలా చిన్న ఊరు. వెళ్తూ ఉండగా వాళ్ళ ఊరు వచ్చింది. ఒకసారిగా ఆ ఊరిలోకి 3 కార్లు ఎంటర్ అయ్యాయి. ఆ ఊరిలోకి ఎద్దల బండ్లు, ఆటోలు తప్ప కారు వచ్చిన వైరమే లేదు. అలాంటిది అందరూ ఆ కార్ల వైపు నోరెళ్ళబెట్టి చూస్తున్నారు. ఎవరు వచ్చారో తెలియదు, ఎందుకు వచ్చారో తెలియదు. అందరూ ఎవరో సీఎం వచ్చారని అనుకుంటున్నారు. అందరి మొహాల్లో భయం, గోడల నుండి తొంగి తొంగి చూస్తున్నారు. నల్ల కార్లు కావడంతో లోపల ఎవరున్నారో కూడా తెలియడం లేదు. కానీ రవి మాత్రం అందరినీ లోపల నుండి చూస్తూ ఎందుకు వీళ్ళు ఇలా చూస్తున్నారు అని ఆలోచిస్తున్నాడు. ఒక్కసారి కార్లన్నీ రవి ఇంటి ముందు ఆగాయి. ఖచ్చితంగా రవి ఏదో పొరపాటు పని చేసి ఉంటారని, రవి కోసం ఎవరో పోలీసు వాళ్ళు వచ్చారని అనుకోవడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరు ఒక్కో తప్పు అనుకుంటున్నారు. రవి అయిపోయాడు, వాళ్ళ నాన్నలాగే వీడు ఏదో ఏదో పని చేసుంటాడు అని ఒకరినొకరు చెవులు కొరుక్కుంటున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే లోపల ఉంది రవి. ఆ విషయం తెలిస్తే వీళ్ళు ఏమైపోతారో. చిన్నగా ముందు కారులో ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అందరూ రవి ఉన్న కారు దగ్గరికి వచ్చి తన డోర్ని ఓపెన్ చేశారు. ఆ ప్రోటోకాల్ చూసి ఆ డోర్ నుండి వచ్చేది ఎవరో అంటూ ఆసక్తిగా, భయంగా, ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారు ఆ ఊరి జనం. ఆ కారులో నుండి ఒక్కసారిగా సూట్ వేసుకున్న రవి దిగాడు. రవిని చూసి ఆశ్చర్యపోయిన అందరూ రవి ఏంటి ఈ కారులో దిగుతున్నాడు అంటూ ఆశ్చర్యపోయారు. అందులో రామచంద్ర అనే అప్పిచ్చిన వ్యక్తి, రవి మేము చూస్తున్నదంతా నిజమేనా అంటూ ఆశ్చర్యపోయి నోళ్ళెళ్ళబెట్టాడు. ఆ విషయం దూరం నుండి వింటున్న రవి ఇవన్నీ మామూలే అనుకుంటూ నవ్వుతూ ముందుకెళ్ళాడు.